Audio Jungle.
Hello everyone, welcome to Family Bites. ఈరోజు ఈ వీడియోలో బీరకాయ కర్రీలో పాలు పోసి ఎలా వండాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ చాలామందికి తెలిసే ఉంటుంది, చాలామంది ఇష్టంగా తింటారు కూడా. ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసిద్దాం. ముందుగా ఒక పావు కేజీ వరకు బీరకాయలను తీసుకొని ఇలా పైన పొట్టు తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. కట్ చేసే ముందు ఒక ముక్క నోట్లో వేసుకొని చూడండి, చేదు ఉందా లేదా అని చూసుకొని కట్ చేసుకోండి. ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని తీసుకుందాము. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ శనగపప్పును వేసుకోండి. అలాగే రెండు ఎండుమిర్చిని, నాలుగైదు వెల్లుల్లిని ఇలా క్రష్ చేసుకొని వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాము. ఇందులోనే నాలుగైదు పచ్చిమిర్చిని కూడా వేసి ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజు టమాటాలను మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని కూడా వేసి కలుపుకుందాము. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, అర టీ స్పూన్ వరకు పసుపుని కూడా వేసి బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ బీరకాయ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని, అర టీ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేసి బాగా కలుపుకుందాము. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి అరకప్పు దాకా కాచి చల్లార్చిన చిక్కటి పాలను వేసుకుందాము. ఈ పాలు సుమారుగా వన్ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ వరకు ఉంటాయి. పాలను వేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇదంతా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. అంతే, ఎంతో టేస్టీగా ఉండే Beerakaya curry అయితే రెడీ అయిపోతుంది. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బీరకాయలో పాలు పోసి వండుకోవడం తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు కూడా ఫేవరెట్ కర్రీ అయిపోతుందన్నమాట, అంత బాగుంటుంది. ఈ టేస్టీ అండ్ ఈజీ Beerakaya curry మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.